Hello everyone, welcome to Secrets of Nature Life and Food. ఇవాళ మనం ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వంకాయ పచ్చి పులుసు వేడివేడి అన్నంలోకి, పైగా ముద్దలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రాగి ముద్దలో కూడా, ఇంకా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వంకాయకి కొంచెం ఆయిల్ రాసి సిమ్లో పెట్టిన స్టవ్ మీద లేదా బొగ్గుల మీద కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి, కాల్చుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు ఏవైనా సరే వాటిని కూడా లైట్గా ఇలా పొయ్యి మీద కాల్చుకోవాలి. తర్వాత కొంచెం చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. తరిగిన ఉల్లిపాయలు, కాల్చిన వంకాయని ఇలా చల్లబడిన తర్వాత పైన స్కిన్ తోలు రిమూవ్ చేసి ఉంచుకోవాలి. మనం కాల్చి ఉంచుకున్న మిర్చి, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ వేసి ఉంచుకోవాలి. తరిగిన ఉల్లిపాయల్లో ఇలా మిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పౌడర్ని వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఉంటే దాన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా చేసి కలుపుకోవాలి, చేతితో కలుపుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్ టెక్స్చరు ఆనియన్స్కి పట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కాల్చిన వంకాయని వేసి మిక్స్ చేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ చింతపండు రసం కూడా కలుపుకోవచ్చు. నేను కొంచెం థిక్గా ఉండేలా చేస్తున్నాను. ఇలా ఇలా ఉంటే చపాతీలోకి ఇంకా రాగి ముద్దలోకి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తిరుగుమాత వేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చి పులుసు ready. For for more healthy recipe please share, like and subscribe to my channel. Thank you so much.